చేసినవన్నీ లడ్డూలు ఇట్లా పెట్టాక ప్లేట్లు దాన్ని ఒక తొక్కు తొక్కితే ఆ నెయ్యి అంతా కారిపోద్ది, ముద్దగా ఉండేటటువంటి నెయ్యి కారిపోద్ది.
హ్మ్. ఆ ప్లేట్‌లో పెడితే అవును. హ్మ్. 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 అవునవును. ఆ! కారిపోద్ది. హ్మ్.
దాని వలన ఎండుతుంది, అంటే తొందరగా దాని ఇంపాక్ట్ పోతుంది.
ఆహా! హుహు. హ్మ్.
ఆ టైంలో ఇప్పుడు మీకు ఇందులో రెండు రకాల లడ్డూలు ఉంది.
డ్రై అయిపోద్ది ఫాస్ట్‌గా. హ్మ్.
అక్కడ ఇది ఉంటుంది కళ్యాణం లడ్డూలు అంట, ఇవాళకి అవి బాగానే ఉంటున్నాయి, మెత్తగా చక్కగానే ఉంటున్నాయి.
అవును. అవి పెద్దయుంటాయి. ఆహా! హ్మ్. హ్మ్.
ఈ లడ్డూలే క్వాలిటీ దెబ్బతిన్నాయి, ఎందుకంటే ఇది కారణం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇట్లా చేపిస్తున్నారు. ఈయన వచ్చాక, ఈవో వచ్చాక, అసలు విషయం కనిపెట్టాక ఈ జేఈఓ కానీ ఈవో కలిసి ఇది చక్కగా చేపిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు మనుషుల సంఖ్యను మళ్ళీ పెంచుకుని దాని కాంట్రాక్టర్లు అదంతా పెట్టుకోవాలన్నమాట.
హుహు. హుహు. హ్మ్.
ఆ ప్రక్రియ చేపడుతున్నారు.
హ్మ్.
దానివల్ల ఇప్పుడు మళ్ళీ క్వాలిటీ అది వచ్చినాయి. ఇంకా జీడిపప్పులు ఎక్కువ వేయటమా ఇట్లాంటి, అది మంచిదే, అందులో తప్పులేదు.
హుహు. అదే. అదే. హ్మ్. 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 హ్మ్.
దానివల్ల పోటు కార్మికుల సంఖ్య పెరుగుతుంది, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి.
హ్మ్.
ప్లస్ అయితే ఇక్కడేంటి, ఈ మిషనరీ కాకుండా వల్ల ఏమైంది, సంఖ్య తగ్గించారు ఇవ్వడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఏమని చెప్పారు కారణం, దాని పేరు ఏంటది, లడ్డూలకి బ్లాక్లో అమ్ముకుంటున్నారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్.
బ్లాక్లో అమ్ముకునేది ఏంటి, అమ్ముకునే ఎదవెవడు, తగ్గితే అమ్ముకుంటారు కానీ ఎవడైనా, అంటే తక్కువ లడ్డూలు ఇచ్చినప్పుడు అప్పుడు బ్లాక్లో అమ్ముకుంటారు కానీ ఎక్కువ ఇచ్చేటప్పుడు అమ్ముకునేది ఎవరు, కొనుక్కునేది ఎవరు?
అవును. హ్మ్. హ్మ్. అంటే కొ హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కొన్ని చోట్ల పెళ్ళిళ్ళు ఇస్తున్నారు, ఎస్ ఓపెన్గా అమ్మారు కాబట్టి ఇస్తున్నారు, అట్లా ఇవ్వద్దు అని చెప్పడం అన్నటువంటిది ఒక ఉద్దేశం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇట్లాగ పెట్టడం అన్నది లడ్డూ క్వాలిటీ పెంచే విధానాన్ని మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి.
హ్మ్.
కానీ ఈ పదం తప్పు.
అదే కదా!